K N L Kurnool news కి స్వాగతం. మహిళా సౌందర్యానికి కేరాఫ్ గ్లామర్ హెవెన్ బ్యూటీ సెలూన్. కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీ విశాల్ మార్ట్ పక్క లైన్ లో గ్లామర్ హెవెన్ బ్యూటీ సెలూన్ మరియు శారీస్, డ్రెస్సెస్, ఫ్యాషన్ జ్యువెలరీ బ్రాంచ్ ను ప్రారంభించామని నిర్వాహకురాలు సుభాష్ని తెలిపారు. ఈ సందర్భంగా సుభాష్ని మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకముల లేటెస్ట్ ఇమిటేషన్ బ్రైడల్ జ్యువెలరీతో పాటు మహిళా సౌందర్యానికి వచ్చే నచ్చే విధంగా అలంకరణలు, బ్యూటీషియన్ మేకప్లు మరియు నవ వధువుల మేకప్లు అతి తక్కువ ధరలో ప్యాకేజీలతో గ్లామర్ హెవెన్ లో లభిస్తాయని ఆమె వెల్లడించారు. కార్యక్రమంలో జీవన్, హఫీజ్, అసాన్ వలీ, రఫీక్, శ్రీకాంత్, మాధురి, ఐశ్వర్య పాల్గొన్నారు.
బొమ్మ అందరికి ప్లేట్స్ అందరికి ఇచ్చేసారు. అందరు లోపల లోపల ఏం కాదు, ప్లేస్ లేకపోయినా పర్లా.
బాగుంది.
రా, జీవన్. ఇదొకటి సార్.
బాగుంది. ఇటు సైడ్ రండి మేడం.
ఊరికే స్మాల్ వన్. మా హౌస్ ఇదే sir actually.
పడాలే జీవన్, పడాలే Jeevan.
Our main core area is not offline sir.
మీరు ఆగొద్దు.
For G S T we required one.
Sir start చేస్తే శాంతిరామ్ గురించి చెప్తారు సార్.
సరే అన్న, ఒకసారి మీరు అంతా అయిపోయింది, మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుద్దాము. జీవనం.
కేక్ కటింగ్.
Cake cutting.
For Aji rings. Rings. He knows to check what to select. లేదు, ఇది అప్ప అది అప్ప will come, Appa will Appa will tell.
ఆహా.
కూర్చోండి మేడం.
హాయ్ అండి, వెంకటరమణ కాలనీలో మనం అపోలో ఆపోజిట్ లో గ్లామర్ హెవెన్ అని ఓపెన్ చేసాము. మన దగ్గర అన్ని కూడా premium qualities, saris, imitation jewellery అన్నీ ఉన్నాయి. అంతేకాకుండా బ్యూటీ సర్వీసెస్ కూడా అన్ని రకాల బ్యూటీ సర్వీసెస్ ఉన్నాయి. బ్రైడల్ మేకప్ అంతా కూడా మనం అన్ని బ్యూటీ సర్వీస్ వాటిపైన ఈ one week forty five percent forty percent discount ఇస్తున్నాం ఓపెనింగ్ ఆఫర్ కింద. కాలనీలో వాళ్ళు అందరూ కూడా వచ్చి యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
సుభాష్.
ఇక్కడ ఏమేమి సర్వీసెస్?
అదే బ్రైడల్ మేకప్, అన్ని రకాల మన పెడిక్యూర్, మెనిక్యూర్, బ్యూటీ సర్వీసెస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఎఫోర్డబుల్ కాస్ట్లో ఉన్నాయి అన్ని కూడా. ఆ, అంతా కూడా మంచిగా మనం ప్రీమియం క్వాలిటీ క్రీమ్స్ అన్ని కూడా మంచిగా పెట్టి చేస్తున్నాము. మీరు అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఖచ్చితంగా.
ఇంకా ఇంకేమన్నా చెప్పు, ఏమైనా చెప్తా.
ఇమిటేషన్ జ్యువెలరీ కూడా ఉంది పక్క షాపు. మన రెండు షాప్స్ ఉన్నాయి.
ప్రైజెస్ అంటే చెప్పు, ప్రైజెస్
దాంట్లో శారీస్, ఇమిటేషన్ జ్యువెలరీ అన్నీ ఉన్నాయి. అన్ని కూడా ప్రీమియం క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి, అఫోర్డబుల్ ప్రైసెస్ లో ఉన్నాయి.
కార్పొరేట్స్తో పోలిస్తే తక్కువ అని చెప్పు.
ఇప్పుడు ఈ కాంపిటీషన్ కి తగ్గట్టు మనం అన్ని కూడా మంచి క్వాలిటీస్ తో తీసుకున్నాము, కానీ కాస్ట్ మాత్రం ఎఫోర్డబుల్ గా ఇస్తున్నాము. మీరు అందరూ కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయాలి. కాస్ట్ అన్ని రీజనబుల్ గా ఉన్నాయి. పెడిక్యూర్ అంతా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తోనే స్టార్ట్ చేసాము. ఫేషియల్ కూడా అంతే ఫైవ్ హండ్రెడ్ తోనే స్టార్ట్ చేసాము. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వచ్చి మంచిగా చేయించుకోవడానికి అన్ని సర్వీసెస్ ఎఫోర్డబుల్ ప్రైసెస్ తో ఇచ్చాము. అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడాలని చూ కోరుకుంటున్నాను.